కుక్క దొంగ ఆంటీ.
కుక్క దొంగ నేనా?
చార్లీని పట్టుకెళ్ళడానికి వచ్చాడు.
అది కాదమ్మా, వాడు.
మీరు లోపలికి వెళ్ళండి ఆంటీ, నేను చూసుకుంటాను. మొన్న ఒక అతను ఇలాగే గేట్ లోపలికి వస్తే ఒక్కటిచ్చి పంపించేశాను, వెనక్కి తిరగకుండా వెళ్ళిపోయాడు. వీడేంటో ఏకంగా లోపలికే వచ్చేస్తున్నాడు.
నేనా?
కొంచెం కూడా భయం లేదనుకుంటా.
వాడింట్లో వాడు రావడానికి భయం దేనికమ్మా?
వాట్?
మా వారికి నాకున్న ఒకే ఒక్క ప్రాణం మా అబ్బాయి, పేరు సాదిక్. చారిని కూడా వాడే తీసుకొచ్చాడు. మన పక్కింటి అమ్మాయిరా, అందానికి తగ్గ అందమైన పేరు అప్సర.
ఏయ్, ఈ కొంపకి కాలింగ్ బెల్ అని ఒకటి ఏడ్చింది, అది నొక్కచ్చు కదా.
చా, మరి కొంపకి రెండు డోర్లే నేర్చే తెరిచి ఉంచొచ్చు కదా.
ఎంత అమాయకంగా ఉండేవాడివిరా, ఎంత అప్డేట్ అయ్యావో.
అండమాన్కి వెళ్ళి
అప్డేటా ఆమ్లెటా? ఆంబోతు వచ్చినట్టు వచ్చేసాడు ఎద్దవా.
డాడా.
రేయ్ నా కొడక.
ఏమన్నావు?
ఆంబోతు.
ఆంబోతు నువ్వే, నేను కాదు. ఆ కోతి రియాక్షన్ పక్కనట్టు లాస్ట్ పదం ఏమన్నావు?
ఎద్దవ్వ.
ఎద్దవ్వ అంటే వెయ్యేళ్ళ ధనంతో వర్ధిల్లని అర్థం. Thank you my daddy.
ఏంటే వెయ్యేళ్ళు బతుకుతావా?
ఏమే నువ్వు వేరేలా బతుకుతున్నప్పుడు నేను ఎంత అందంగా ఉన్నాను, బతకలేనేట.
వెధవ అంటే వెయ్యేళ్ళు దరిద్రంతో వర్ధిల్లు అని ఎక్కడో చదివాను బాబు.
అందమైన అమ్మాయిలు అరుస్తారని విన్నానే గాని ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను.
అవునా? ఆగు చెప్తా నిన్ను. వెళ్ళు. Out out.
అయ్యో,
ఏమైందమ్మా?
మమ్మీ, ఎవరికి ఫోన్ చేస్తున్నావా?
నువ్వు బిజినెస్ అని నువ్వు పని అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతా ఉంటే ఎందుకైనా మంచిదని మెంటల్ హాస్పిటల్కి ఫోన్ చేస్తా ఉన్నా.
వస్తే పిచ్చిరా మమ్మీ, నేను పని కోసం ప్రాసలతో పంచి చేస్తుంది, నువ్వు పిచ్చి ఆసుపత్రికి ఫోన్ చేస్తావా? ఎవరికి పిచ్చి? మీ నాన్నకి పిచ్చి, మీ అమ్మకి పిచ్చి, మీ నాయనమ్మకి పిచ్చి, మీ తాతకి పిచ్చి. సర్దన్న వచ్చి కూర్చో కూర్చో. Shit mummy shit. మాతా పితలకు ఒక శుభవార్త.
మాకు అంత అదృష్టం కూడా ఏడ్చిందా? ఏమిటో అది?
అండమాన్ నుంచి కప్పులు తెచ్చా.
సాసర్లు కూడా తేవాల్సిందిరా నాన్న, లేకుంటే టీ తాగినప్పుడు చేతులు కాలుతాయి కదా.
మారవా నువ్వు? మారవా నువ్వు? మారవా శకలక? నేను కప్పులన్నీ తాగే కప్పులు కాదే, అండమాన్ కాలేజ్ పోటీల్లో గెలిచిన కప్పులు.
ఏ పోటీలోనో?
నీకంత గాడి తొందర డాడే, ఉండి తీస్తున్నాను కదా. ఇదే కాలేజీలో ఎవడు ఎక్కువసేపు పడుకుంటే వాడికి ఇచ్చిన కప్పు, అందులో మనమే నెంబర్ వన్.
నా బంగారు కన్నా.
I love you మమ్మా.
బొక్కులు పట్టుకొని బంగారం అంటావంటే?
ఆపుతారు మీ శృతి హాసన మాటలు.
అమ్మా
నువ్వు ఆపు. ఇగో డాడీ, ఈ కప్పు నేను కాలేజీలో నెల రోజులు స్నానం చేయకంట ఉన్నాను కదా, దానికి బహుమానంగా ఇచ్చిన కప్పు. చూసే వాసన గుమగుమలాడిపోతుంది.
నీకన్నా నేనే బెటర్రా, నెలకు రెండు సార్లు అయినా స్నానం చేస్తా.
రేయ్, బిచ్చగాడి సినిమా చూసి ప్రతి ఒక్కరు బొచ్చు పట్టుకుని వస్తున్నాడు.